మాట్లాడు.
మాట్లాడు. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. మరి మా యొక్క గురుదేవులు సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే మరి నేను పాదాలు పట్టుకొని ఎంతో గౌరవంగా చూసుకున్నటువంటి నాగేంద్ర నాయన గురువు గారి పాదాలకు నమస్కరించుకుంటూ, మరి అతి తక్కువ టైంలోనే మరి ఆ భగవంతుడు మాకు ఈ గురుదేవుల్ని పరిచయం చేసినటువంటి పూర్ణానంద గురుదేవులు గారికి, అమ్మ వరలక్ష్మి అమ్మవారికి, మరి వెంకట నరసింహ అమ్మవారికి, మరి ఈ పల్నాడు ప్రాంతంలో మరి వెంకట నరసింహమ్మ గారు కానీ, పూర్ణానంద గురువు గారు కానీ, వీరి దంపతులు కానీ అందరూ ఆధ్యాత్మిక చింతన కోసం వారు అనేక రాత్రులైనప్పటికి కూడా ఆ ప్రయాణాలు చేస్తూ మన ధర్మాన్ని బోధిస్తున్నటువంటి వారు ఎప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో ఆ భగవంతుడి సేవలోనే ఉన్నారు. ప్రత్యేకంగా నేను చెప్పేదేం లేదు, కానీ వారి యొక్క అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు చాతుర్మాస కార్యక్రమంలో మరి ఇక్కడ గుంటూరు రావటం జరిగింది. వారు మమ్మల్ని వారి ధర్మపత్ని అమ్మ, వారు కూడా గురు స్వా గురువు గారే, కానీ అమ్మ ఆహ్వానం మేరకు, ఆ దంపతులు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈ యొక్క మంచి మహోన్నతమైన కార్యక్రమంలో ఎంతమంది వచ్చారనేది కాదు, మంచి భావనతో వారి యొక్క శిష్యులు అందరూ, అమ్మలు, మహిళామ తల్లులు, భక్తులు మంచి మంచి మనసుతో వారితో మేము గడపటం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా, అలాగే మంచి వాక్కుని మా నారాయణ స్వామి వారు మరి అమ్మవారిని నాయన్ని ఇంటర్వ్యూ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే భౌతికంగా ఈ శరీరాన్ని మనం వదిలేసి ఏదో ఒక రోజు వెళ్ళిపోతాం, కానీ శాశ్వతంగా గుర్తుండేది ఈ మాటలే. ఈ ప్రపంచంలో ఇప్పుడున్న నెట్ పరిజ్ఞానం ప్రకారం అని మరి వారి దంపతులను కూడా మా యొక్క దాంట్లో బంధించి అందరికీ చూపించాలని తాపత్రయంతో సక్సెస్ కావటం, మా నారాయణ స్వామి వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. వారి అతి తక్కువ కాలంలోనే ఎంతోమంది మనసులో మేము మంచి స్థానాన్ని సంపాదించుకోవటం, అలాగే మన దేశం బాగుండాలి, మన ధర్మం బాగుండాలి, మన గ్రామాలు బాగుండాలి, మన స్నేహితులు బాగుండాలి. ఆధ్యాత్మిక గురువుగారి పాదాలు పట్టుకొని మొక్కటం కాదు, పదాలని చూసి నేర్చుకోవటం మరియు చాలా మన జీవితాల్లో చీకటిని పారదోలుకోవాలి. రోజు వస్తాం, మనకు పుణ్యం వస్తుందని అందరినీ పక్కకు తోసేసల్లా మనం పూజ చేయటం కాదు, ఇది ఎవరిని మెచ్చుకోవటానికి కాదు చేయటం, కానీ వారి యొక్క ఆశయాలు ఏంటి, వారి జీవితాన్ని ఇందులో పెట్టి ఏం సాధించారు, అది ఎంత ఉపయోగపడింది సమాజానికని మనం కూడా కొన్నాళ్ళు ఆ సాధన చేసినప్పుడు మాట వస్తే మాట, నీతి నిజాయితీతో కల మాటలు చెప్తూ మరి యొక్క గురువుగారి అడుగుజాడలో అందరూ నడవాలని వారి శిష్యగణం కూడా అందరూ అందరూ మనకి సోదరభావమే కాబట్టి అందరినీ మరొకసారి, ఎందుకంటే గురువుగారు భౌతికంగా ఇరవై ఏళ్ళు ఉండొచ్చు, ముప్పై ఏళ్ళు ఉండొచ్చు, ఆ తర్వాత వారి ఆశయాన్ని నడపాల్సింది తక్కువ ఆ సెకండ్ స్టెప్ బిడ్డలే. వారందరూ కూడా దీర్ఘాయుషుగా గురువుగారు అమ్మవారి ఆశయాలను అందరిలోకి తీసుకొస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినందుకు పూర్ణానంద గురూజీ గారికి, అమ్మ వరలక్ష్మి తల్లి గారికి, వెంకట నరసింహమ్మ గారికి. ఎందుకంటే పూర్ణానంద గురువు గారు మనకి పరిచయం కావటానికి అమ్మ వెంకట నరసింహ అమ్మగారు, వారు కూడా ఆధ్యాత్మిక బంధాన్ని మనకి ఆ భగవంతుడి ఆమె రూపాన మరి వీళ్ళు మనకి పరిచయం కాబట్టి ఈ పరిచయం పదింతలుగా పది మందికి ఉపయోగపడేలాగా సమాజంలో కూడా మనం ప్రతి ఒక్కరికి ఉపయోగపడే భాగ్యాన్ని కూడా ఆ భగవంతుడు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ చాతుర్మాస దీక్ష మరి వారు ఈ దీక్ష తీసుకున్న రెండు నెలలు ఎంతో మరి చేయాలి.
ఇదంతా ఒక బంధం.
ఓపిక అమ్మ పాపం చాలా తక్కువగా అన్నా ఉన్నప్పటికి కూడా మీరందరూ శిష్యులు అందరూ కూడా వారికి సహాయ సహకారాలు అందించి, ఎందుకంటే వారి జీవితాన్నే ఇందులో పెట్టారు కాబట్టి ఎవరైతే కాషాయ వస్త్రం ధరించి భక్తుల కోసం, ప్రజల కోసం, సమాజ శ్రేయస్సు కోసం బతుకుతారో ఆ సమాజంలో కొంతమంది ఆ బిడ్డలు కానివ్వండి, చుట్టుపక్కల వారు కానివ్వండి, అందరు కూడా మరి ఆ యొక్క కార్యక్రమాలని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని మరి ఇక టైం ఎక్కువ తీసుకున్నట్టున్నాను. మరి గురువుగారికి మరొక్కసారి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గుంటూరు ఈరోజు నిజానికి చెప్పాలంటే మా అమ్మగారి ఆరోగ్యం కూడా బాగాలేదు, అయినా సరే గురువుగారి దగ్గరికి ఆయనతో కలవాలి, ఈ ప్రోగ్రాంలో కలిసి ఈ ఆనందాన్ని పంచుకోవాలి అనే భావంతో నేను గురువుగారి దగ్గరికి వచ్చాను. వచ్చినందుకు పదింతల ఆనందం వాళ్ళ దంపతుల వల్ల, మరి వెంకటనరసింహం వల్ల ఇక చాలా ఆనందంగా ఉంది. కాబట్టి గురువుగారు ఇంకా వందేళ్ళు పూర్ణ ఆయుష్కులుగా దంపతులు గురువు స్వభావంతో ఇంకా పదింతలుగా శిష్యులు పెరిగి సమాజానికి వారు వంతుగా ఇంకా ఇప్పటికి ఉపయోగపడ్డారు. వారి జీవితం అర్థమైంది. వారు వారిలో ఉన్న ఆ సంకల్పం మనం దగ్గరగా చూస్తుంటే అలాగే పదింతలుగా మన దేశం బాగుండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై సద్గురు మహారాజ్ కే, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకే, ఎల్లయ్య నాయన గారికి, రా నాయంద్రి నాయన గారికి, పూర్ణానంద గురువు గారికి, వరలక్ష్మి అమ్మవారికి, మాతాజీ శ్రీ వెంకట నరసింహ గురువు గారికి జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ్.